కార్తీక మాసంలో సోమవారాలు, కార్తీక పౌర్ణమితో పాటు నెల చివరిలో వచ్చే పోలి స్వర్గం వెనుక పురాణాల్లో చాలా ఆసక్తికరమైన కథనం ఉంది. అసలు పోలి అంటే ఎవరు? ఆమెకు స్వర్గానికి ఉన్న సంబంధం ఏంటి? భక్తి ఉంటే ముక్తి లభిస్తుంది. పూజల్లో ఉండాల్సింది చిత్తశుద్ధి తప్ప ఆడంబరాలకు చోటు లేదు అని పోలి నిరూపించిన కథనమే పోలి స్వర్గం వెనుక ఉన్న వాస్తవం. మరి ఆ పోలి స్వర్గం కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానది తీరమున బాదర అను గ్రామముండేది. ఆ గ్రామంలో నివసించుచున్న అన్ని వర్ణముల వారును అన్నింటనూ సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యాలు, సుఖశాంతులు మున్నగు వానితో ఆ గ్రామం సంతోషపూర్ణమై ఉండేది. ఆ గ్రామంలో పోతడు అనే పేరుగల చాకలివాడొకడు ఉండేవాడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యములు లేనిదై గయ్యాళి అనే పేరు పడింది. వారికి నలుగురు కుమారులున్నారు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి తగిన సమయమందు వివాహాలు చేశారు. మొదటి ముగ్గురు కోడళ్లు తమ అత్తగారి వలనే పొగరబోతు స్వభావం కలిగి చెడ్డ పేరు తెచ్చుకున్నారు. అత్తగారితో సమానంగా గయ్యాళితనము, చెడు స్వభావము కలిగి ఉండేవారు. ఇక నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండేది. ఊరి వారి బట్టల మాలిన్యాన్ని పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రం తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావంచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యాన్ని పోగొట్టలేని స్థితిలో ఉన్నాడు. దీనికి తోడు అతని నిర్ధనత్వం కూడా అతన్ని బాధిస్తూ ఉండేది. చిన్న కోడలైన పోలిని తన భార్యయగు మాలి మిగిలిన కోడళ్లు దూషించడం, బాధించడం గమనించి నిస్సహాయుడై ఊరక ఉండేవాడు. అత్తైన మాలి మిగిలిన తోడి కోడళ్లు ఇంటి పనులన్నింటినీ పోలిపై వదిలేవారు. వారు చెప్పిన ఇంటి పనులన్నీ మారు మాట్లాడక తలవంచి చేస్తున్న ఆమెపై జాలి లేక పైపిచ్చు చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడేవారు. ఈ విధంగా తనను అత్త తోడి కోడళ్లు అనేక విధాలుగా బాధిస్తూ ఉన్నా, భర్తకు చాడీలు చెప్పి కొట్టిస్తున్నా తిట్టిస్తున్నా పోలి తన శాంత స్వభావాన్ని, దైవభక్తిని, ధర్మకార్యశక్తిని విడువక కాలం గడుపుతూ ఉండేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానాలు చేసేందుకై కృష్ణానదికి పోతూ ఉన్నారు. నదిలో స్నానం చేసి తీరాన దీపాలు వెలిగిస్తూ పూజలు చేస్తూ ఉన్నారు. ఇలా గ్రామం నుండి నది స్నానానికి, దీపారాధనకు, పూజల కోసం చాలా మంది వెళ్లారు. అలా వెళ్లిన వారిలో నిజమైన భక్తులు కొందరున్నారు. కొందరు తామును వారికి వలె పూజ మున్నగు వాణ్ణి చేసి పుణ్యం సంపాదించాలని తలచి నదీ స్నానం మొదలగు వానిని చేస్తూ ఉన్నారు. మరికొందరు తాము మిగిలిన వారి వలె చేస్తే బావుండదని తమకు నచ్చినట్టుగా నదీ స్నానాలు, పూజలు చేస్తూ ఉన్నారు. ఇట్టి వీరందరినీ చూసి వినోదించడానికై కూడా మరికొందరు నదీ స్నానం మొదలగు వానిని చేసేందుకు తయారయ్యారు. పోలి అత్త మాలి, తోడి కోడళ్లు ముగ్గురు పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానానికి వెళ్లారు. ఇంటి పనిని, బాధ్యతను పోలికి అప్పగించారు. నదీ స్నానానికి పోయి స్నానము, దీపారాధన మొదలైన వాటిని చేసేటప్పుడు మాలి మున్నగు వారి దృష్టి దైవము, దైవ కార్యంపై లేదు. మనసును చేసే పనిపై నిలుపలేదు. భక్తి వారిలో మొదటి నుంచి లేదు. అందరూ స్నానాలు చేస్తూ పోలి ఇంటి వద్ద పాలను తాగుతుందేమో, పెరుగు వెన్న తింటోందేమో, లేక వాటిని అమ్మి సొమ్ము చేసుకుని దాచుకుంటుందేమో, ఇలా అనేక రకాలుగా తలుచుకుంటూ తమ తలపులను మాటలతో పక్కవారికి తెలుపుతూ తమ బుద్ధిని మనస్సును పోలిని ఆడిపోసుకునుటి అందే నిలిపారు. వారి శరీరాలు అవయవాలు నది స్నానాన్ని, దీపారాధనను, దైవ దర్శనమును చేస్తూ ఉన్నాయి. కాని వారి మనస్సు మాత్రం పోలికి చెందిన ఆలోచనలతో పరధ్యాసలో ఉన్నాయి. ఈ విధంగా కార్తీక మాస కృష్ణా తీరాన వారు గడిపారు. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరానికి మరల చేరారు. ఇక ఇంట ఉన్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోడి కోడళ్లకు సమాధానం కూడా చెప్పలేని స్థితిలో ఆమె ఉంది. భర్త తన తల్లి మాటలను, వదినల పలుకులను వింటూ ఉండేవాడు. పోలిని పట్టించుకునేవాడు కాదు. నదీ స్నానం, దీపారాధన మొదలైన వాటిని చేయాలని ఉన్న ఇంటి బాధ్యతకు బంధితురాలైన ఆమె తన భక్తిని, నదీ స్నానాదుల యందలి తన కోరికను, దైవధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకుంది. అత్తకు తోడి కోడళ్లకు సమాధానం చెప్పలేదు. తననొక సాటి జీవిగానైనా తలచని వారి మానవత్వానికి ఏం చేస్తుంది? అప్పుడామె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతల్ని, ఇంటి పనులను చేస్తూ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంది. దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేం చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్లు నన్ను విడిచి నదీ తీరానికి వెళ్లి స్నాన దీపారాధన మొదలైన వాటిని చేస్తూ ఉన్నారు. వారి వలె నాకు పుణ్యమును సంపాదించవలనని, భగవంతుని పూజింపవలనని మనసు నిండా ఉంది. అది వారు తెలుసుకోలేకపోయారు. నేనేమీ చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసుకు ప్రశాంతతనిచ్చు దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏవియూ లేవు. ఏమి చేయుదును స్వామి? నాకెట్టి గతి కలిగిందో కదా, నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధాలుగా విచారిస్తూ ఉంది. తన మనసులో భగవంతుని ధ్యానిస్తూ తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలోనున్న నీటితో స్నానమాచరించింది. చిరిగిన వస్త్రమును ధరించి తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి ఒత్తిగా చేసింది. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వానికి అంటుకున్న కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో ఉంచి దీపాన్ని వెలిగించింది. స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథ రక్షక దీనబంధు దయజూపుము స్వామి, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహమునుంచు అని పోలి ప్రార్థించింది. ఇలా దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠాన ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించాడు. ఆమెపై అనుగ్రహము కలిగింది. ద్వారపాలకుడైన సుశీలుడను చూచి, ఓయి, నీవీమెను వెంటనే సగౌరవంగా బంగారు విమానము ఎక్కించి తీసుకురమ్ము అంటూ ఆజ్ఞాపించాడు. సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారపు విమానముతో వెళ్లి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరముతోనే వైకుంఠానికి తీసుకురమ్మని శ్రీ మహావిష్ణువు పంపారు. కావున వెంటనే వచ్చి ఈ విమానమును ఎక్కమని తొందర పెట్టాడు. దాంతో పోలి విమానము ఎక్కబోతూ ఉంది. అప్పుడే వ్రతోద్యాపనము చేసి పోలి అత్త మాలి, మిగిలిన తోడికోడళ్లు ముగ్గురు ఇంటికొచ్చారు. మాలి జరిగిన దాన్ని తెలుసుకుని తానును వైకుంఠము చేరవలయునని తలచి విమానముతో ఎగరబోయి పోలి పాదాలు పట్టుకుంది. మాలి పెద్ద కోడలు తన అత్తయ్యకు మాలి పాదాలు పట్టుకుంది. అట్లే ఆమె పాదాలను రెండవ కోడలు, రెండవ కోడలి పాదాలను మూడవ కోడలు పట్టుకున్నారు. ఈ విధంగా వైకుంఠానికి విమానంలో పోతున్న పోలి పాదాలని పట్టుకుని ఆమె అత్త మాలి, ఆమె పాదాలు పట్టుకుని పెద్ద కోడలు, ఆమె పాదాలు పట్టుకుని రెండవ కోడలు, ఆమె పాదాలు పట్టి వ్రేలాడుతున్న మూడవ కోడలు చూసేవారికి విచిత్ర దృశ్యాన్ని కల్పించారు. వైకుంఠ విమానమును నడిపిస్తూ సుశీలుడు వీరిని చూశాడు. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు.
శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించాడు. మీరు మంచివారు కారు. పోలిని చూచి అసూయపడి ఆమెను బహువిధాలుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు నది స్నానం, దీపారాధన, దైవదర్శనం, పూజ, పురాణ శ్రవణం మొదలైన వాటిలో మనసులో పోలిని దూషిస్తూ పాలు, పెరుగు, నెయ్యి మొదలైన ఇంటి విషయాలను తలుచుకున్నారు. పోలిపై అసూయపడ్డారు. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠానికి రాదగిన వారు కారు. కుంభీపాకము మొదలైన నరకములే మీకు తగినవి. అటు పొండి అంటూ సుశీలుడు పలుకుతూ మాలి చేతులను నరికివేశాడు. అప్పుడు మాలి ఆమె కోడళ్లు ముగ్గురు కింద పడిపోయారు. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతోనూ మహావైభవంగానూ పోలిని వైకుంఠానికి తీసుకుపోయాడు. ఆ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతము వలన ఈ కింది విషయాలు గమనింపదగి ఉన్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తిలో తన్మయత్వం ఉండాలి. పూజలోని ఆడంబరాలు కాని, పూజ చేసేవారి ఆడంబరాన్ని కాని భగవంతుణ్ణి మొహమాట పెట్టవు. ఇతరులను చూచి అసూయపడడం, వారిని బాధించడం భక్తులైన వారికి ఉండకూడని లక్షణాలు. అట్టివారు మాలితో సమానమైన వారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైనను భగవంతునికి ప్రీతి కలిగిస్తుంది. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరూ అసూయ ద్వేషాలను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలే ప్రయత్నించాలి. మాలి మున్నగువారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మొదలైనవి లేవు.
ముక్తి లభిస్తుంది అని నిరూపించిన కథే పోలి స్వర్గం కథ. కార్తీక మాసం చివరి రోజు అంటే అమావాస్య రోజు మహిళలంతా పోలిని తలుచుకుంటూ వేకువజామునే అరటి తొప్పలలో దీపాలు వెలిగించి పూజలు చేసి నీటిలో వదులుతారు. అలా వదిలిన అరటి దీపాలను చూస్తూ పోలిని తలుచుకుంటారు. ఆమెకు కూడా మనస్సులో నమస్సులు అర్పిస్తారు. ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరడానికి పోలిలాగా ప్రయత్నించాలి.